హాయ్ అండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఏదైనా కానీ చాలా టేస్ట్గా ఉండాలి, చాలా హెల్దీ అయి ఉండాలి, తిన్న తర్వాత కూడా చాలా లైట్గా ఉండాలి. ఇంకా ముఖ్యంగా అసలు మన బాడీకి కొలెస్ట్రాల్ అనేది ఫామ్ అవ్వకుండా ఓన్లీ మనకి బలాన్నిచ్చి మన మజిల్ డెవలప్మెంట్కి అవసరమైనటువంటి ప్రోటీన్ మాత్రమే అందించేటటువంటి ఒక మంచి స్నాక్ కోసం చూస్తున్నట్లయితే ఒక్కసారి హెల్దీ వేలో మరమరాల మిక్చర్ని ట్రై చేయండి. డెఫినెట్గా చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. ఈ మరమరాల్లోని సరిపడినన్ని ఉల్లిపాయలు, టమాటాలు, పసుపు, కారం, సాల్ట్ వేసేసుకుని తొక్క తీసినటువంటి పల్లీలను కూడా యాడ్ చేసుకుని పైన చక్కగా విటమిన్ సి సమృద్ధిగా ఉన్న నిమ్మరసాన్ని వేసేసుకుంటే కనుక పుల్ల పుల్లగా, కారం కారంగా, కరకరలాడుతూ, పల్లీ పలుకులు నోటి కింద తగులుతూ చాలా రుచిగా, ఒకటి మనకి టమ్మీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మన కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, ఎంత తిన్నా కానీ హెవీ అనిపించదు, చాలా లైట్గా ఉంటుంది, విత్ బాడీకి అవసరమైన ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్తో. సో డెఫినెట్గా మరమరాల మిక్చర్ ట్రై చేయండి.